నిన్న నేను ఒక వీడియో చూస్తూ ఉన్నా. బాబు గోగినేని అనేటటువంటి నాస్తికుడు ఆస్ట్రేలియా దేశంలో ఒక చర్చి ముందు నిలబడి ఆయన ఒక వీడియో రికార్డ్ చేశాడు. ఆయన ఏమన్నాడంటే, నా వెనుక ఉన్నటువంటి ఈ చర్చిని చూడండి, అది క్లోజ్ అయిపోయింది, మూతబడింది, దాన్ని అమ్మకానికి పెట్టేశారు. క్రైస్తవులు దాన్ని వదిలిపెట్టి ఇతరులకు అమ్మివేసుకునే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఆయన ఏమన్నాడంటే, క్రైస్తవుల యొక్క మూఢనమ్మకాలే ఈ చర్చి మూతబడటానికి కారణం అన్నాడు. యేసు క్రీస్తు ప్రభువు కన్యక ద్వారా జన్మించాడు, ఆయన సిలువ వేయబడ్డాడు, మూడవ దినమున మరణము నుండి తిరిగి లేచాడు అని క్రైస్తవులు మూఢనమ్మకాలు పెట్టుకున్నారు. ఆ మూఢనమ్మకాల వల్లే వారి చర్చీలు మూసివేస్తూ ఉన్నారు, క్లోజ్ అయిపోతూ ఉన్నాయి, అమ్మివేసుకుంటున్నారు అని బాబు గోగినేని గారు అంటూ ఉన్నాడు. ఆయన మాటలు విన్నప్పుడు ఆయన ఎంత అజ్ఞానములో ఉన్నాడు అని నాకు అనిపించింది. మొట్టమొదటిగా మీరు చూస్తే ఆయన ఒక క్రైస్తవ దేశంలో, ఆస్ట్రేలియా దేశంలో ఒక చర్చి ముందు నిలబడి క్రైస్తవ్యాన్ని విమర్శిస్తూ ఉన్నాడు. అలాంటి స్వేచ్ఛ ఆయనకు క్రైస్తవ్యము చేత ప్రభావితము చేయబడిన ఆస్ట్రేలియా లాంటి దేశములోనే దొరికింది. ఆయన భారతదేశములో ప్రధాన మతాన్ని ఆ విధముగా విమర్శించగలడా? విమర్శించలేడు. కొంతకాలం విమర్శించాడు. ఆయన్ని హెచ్చరించేసరికి ప్రాణభయంతో ఆస్ట్రేలియా దేశం పారిపోయాడు. కాబట్టి భారతదేశంలోని ప్రధాన మతము ఆయనకి అలాంటి స్వేచ్ఛను ఇవ్వలేదు. అందుకనే ఆయన ఆస్ట్రేలియా పారిపోయాడు. లేకపోతే సౌదీ అరేబియా లాంటి దేశం వెళ్ళి ఒక మసీదు ముందు నిలబడి ఇస్లాం మతాన్ని ఆ విధంగా ఆయన వ్యతిరేకించగలడా? విమర్శించగలడా? విమర్శించలేడు. ఒక మసీదు ముందు నిలబడి ఇదిగో ఇస్లాం మతము మూఢనమ్మకాలతో నిండిపోయి ఉంది అని ఇస్లాం మతాన్ని విమర్శిస్తే ముస్లిములు ఆయన్ని పట్టుకొని కొడతారు. ఆయన అలాంటి పని చేయడు.
అయితే ఒక చర్చి ముందు నిలబడి క్రైస్తవులు మూఢనమ్మకాలు పెట్టుకున్నారు, అందుకనే ఈ చర్చి మూసివేశారు అని ఆయన మాట్లాడగలుగుతున్నాడు. మంచిదే, మనం ప్రేమతో మనల్ని విమర్శించే హక్కును ఎవరికైనా ఇస్తాం. యేసు ప్రభు యొక్క గొప్పతనం అదే. మీ శత్రువులను కూడా ప్రేమించుడి అని ఆయన చెప్పాడు కాబట్టి ఆయన్ని విమర్శించిన, మనల్ని విమర్శించిన మనం ఓర్చుకొని తగ్గింపుతో, క్షమాపణ గుణముతో, ప్రేమతో మన విమర్శకుల్ని, బాబు గోగినేని లాంటి వారి మాటలు మనం వింటాం. అయితే ఆ మాటల్లో సత్యము లేదు అని మనం గ్రహించాలి. మూసివేయబడుతున్నటువంటి చర్చిలు ఎందుకు మూసివేయబడుతూ ఉన్నాయంటే వారు దేవుని వాక్యమును వదిలిపెట్టేశారు. వారిలో ఉన్నది మూఢనమ్మకం కాదు, దేవుని యొక్క జీవము కలిగిన వాక్యమును వదిలిపెట్టినప్పుడే క్రైస్తవ సంఘము మూసివేయబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు కన్యక గర్భము ద్వారా జన్మించాడు అనటం మూఢనమ్మకం కాదు, అది ఒక గొప్ప ప్రవచనము నెరవేరింది. యెషయా ప్రవక్త యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో స్పష్టముగా రాశాడు, రాబోయేటటువంటి మెస్సయ అంటే రక్షకుడు ఇదిగో కన్యక గర్భము ద్వారా ఆయన జన్మిస్తాడు అని యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనములో ఆయన రాశాడు. ఆ యొక్క ప్రవచనము నెరవేర్పే యేసు క్రీస్తు ప్రభువు కన్య అయిన మరియ ద్వారా జన్మించడం. ఆ ప్రవచనమే కాదు, అనేక ప్రవచనములు యేసుక్రీస్తు ప్రభు జీవితములో నెరవేరినాయి. ప్రవక్తలు, భక్తులు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో జన్మించడానికి అనేక వందల సంవత్సరాల క్రితమే వారు ఆయన జీవితం ఏ విధముగా ఉంటుందో మనకు తెలియజేశారు. ఆదికాండం 3వ అధ్యాయంలోనే మరి ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువు ఒక స్త్రీ ద్వారా జన్మిస్తాడు అని అక్కడ రాయబడింది. ఆదికాండం 12వ అధ్యాయములో దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ, నీ ద్వారా ఈ యొక్క ప్రపంచములో ఉన్నటువంటి వంశములు మొత్తము ఆశీర్వదించబడతాయి అన్నప్పుడు అది యేసుక్రీస్తును గుర్చినటువంటి ప్రవచనమే. ఇదిగో అబ్రహాము సంతానము ద్వారానే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో జన్మించడం జరిగింది. ఆదికాండం 48వ అధ్యాయములో ఈ యొక్క పుట్టబోయేటటువంటి రక్షకుడు యూదా గోత్రములో పుడతాడు అని ప్రవచించబడింది. యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రవచనమును నెరవేర్చాడు. ఆయన యూదా గోత్రములో ఆయన జన్మించడం జరిగింది.
రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే, దావీదు గోత్రములో దావీదు వంశములో ఆయన జన్మిస్తాడు అని అక్కడ స్పష్టముగా రాయబడింది. రెండో సమూయేలు 7:14ను యేసుక్రీస్తు ప్రభువు నెరవేర్చాడు. ఆయన దావీదు వంశములో జన్మించాడు. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనములో రక్షకుడు బెత్లెహేము అనే గ్రామములో జన్మిస్తాడు అని మీకా ప్రవక్త ప్రవచించాడు. అదే విధముగా యేసుక్రీస్తు ప్రభువు బెత్లెహేము అనే గ్రామములో ఆయన జన్మించటం జరిగింది. ఏ విధముగా ఆయన బోధిస్తాడో యెషయా గ్రంథములో తెలియజేశాడు. ఆయన అన్యజనులకు వెలుగుగా ఉంటాడు, యెషయా 40వ అధ్యాయములో ప్రవచించాడు. అదే విధముగా యేసుక్రీస్తు ప్రభు అన్యజనులకు వెలుగుగా మారటం జరిగింది. ఆయన ఏ విధముగా సిలువ వేయబడతాడో దావీదు ప్రవక్త కీర్తన 22లో రాశాడు. ఆయన చేతులు కాళ్ళు మేకులతో కొట్టబడతాయి. ఆయన యొక్క వస్త్రముల కోసము వారు చీట్లు వేసుకుంటారు, ఆయనను అమ్మివేస్తారు. ఇవన్నీ కూడా కీర్తన 22లో రాయబడ్డాయి. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో కూడా మీరు చూడండి, ఆయన ఏ విధముగా శ్రమ పెట్టబడతాడు, సమాధి చేయబడతాడో యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఆ ప్రవచనాలను యేసుక్రీస్తులో నెరవేరని. ఆయన 30 వెండి నాణాల కోసం అమ్మివేయబడతాడు అని జకరియా ప్రవక్త గ్రంథము జకరియా గ్రంథం 11వ అధ్యాయంలో ప్రవచించాడు. ఆ విధంగానే ఆయన 30 వెండి నాణెములకు అమ్మివేయబడ్డాడు. ఆయన ఒక గాడిద మీద ఎక్కి యెరూషలేములో ప్రవేశిస్తాడు అని జకరియా ప్రవక్త ప్రవచించాడు. అదే విధముగా యేసుక్రీస్తు ప్రభు తన చివరి ప్రయాణములో ఒక గాడిద మీద ఎక్కి యెరూషలేం వెళ్ళాడు. కాబట్టి చెప్పుకుంటూ పోతే చాలా ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనాలన్నీ మన ప్రభువైన యేసుక్రీస్తులో నెరవేరిని. ఆ ప్రవచనాలు నెరవేర్చటానికే ఆయన సిలువ వేయబడటం జరిగింది. మన పాపముల కోసం మనము భరించాల్సినటువంటి శిక్షను ఆయన భరించడం జరిగింది. మూడవ దినమున ఆయన తిరిగి లేవటం జరిగింది. కాబట్టి ఆయన మూడవ దినమున తిరిగి లేచాడు అనేది మూఢనమ్మకము కాదు, అది చారిత్రక వాస్తవం. దానిని చూసినటువంటి ఆయన శిష్యులు దానికోసము ప్రాణం పెట్టారు, సాక్ష్యం ఇచ్చారు, బోధించారు. అదే క్రైస్తవ విశ్వాసముగా ఈ రోజున మారింది, క్రైస్తవ సత్యముగా మారింది. ఆ సత్యాన్ని నమ్మితే మన సంఘములు, మన చర్చిలు చాలా బలంగా ఉంటాయి. అవి తరతరాలు ముందుకు కొనసాగుతూ ఉంటాయి. వాటిని అమ్మివేయటానికి పెట్టరు.
ఈ అమ్మివేయటానికి పెట్టినటువంటి చర్చిలు ఎవరంటే వారు క్రైస్తవ విశ్వాసమును విడిచివేసిన వారు, వారు బైబిల్ బోధిస్తున్నటువంటి సత్యమును విడిచివేసినటువంటి వారు. అందుకని వారి యొక్క చర్చీలు వెలవెలబోతూ ఉన్నాయి. అందుకని వారి యొక్క చర్చీలు అమ్ముకోవటానికి సిద్ధముగా ఉన్నాయి. కాబట్టి బాబు గోగినేని గారు చాలా పొరపాటుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన క్రీస్తు సత్యమును తెలుసుకుంటే మంచిది. ఈ సత్యములో జీవం ఉన్నది అని తెలుసుకోవటం మంచిది.